హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి tips మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుందండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ అయితే చేయకాకండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా మనమైతే ప్లాస్కోలో అయితే తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి కానీ అవి కొన్ని రోజులు వాడిన తర్వాత దాంట్లో నుంచి అదొక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. అందులో కొంచెం జీలకర్ర వేసేసి స్పేక్ చేసి బాగా మూతగానే పెట్టేస్తే అంటే మనకి అసలు జీలకర్ర స్మెల్ అనేది మంచి అరోమా అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే చూద్దాం. ఈ విధంగా మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా, అవి అలాగే పెట్టేస్తే కుళ్ళిపోతుంటాయి. వాటి తేమ అనేది. అలాంటప్పుడు ఈ విధంగా న్యూస్ పేపర్ చూసి పెట్టామంటే అందులో న్యూస్ పేపర్లో తేమ వలన ఎర్రగడ్డలు అనేది అసలు కుళ్ళిపోవండి. ఇక నెక్స్ట్ స్టెప్ అయితే పాలు కాంచుకున్న తర్వాత మనం మూత అనేది అలాగే డైరెక్ట్గా పెట్టేస్తే ఆ వేడికి పాలు అనేది ఇరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా మూత కొంచెం ఇలా గ్యాప్ ఇచ్చి పెడితే పాలు అనేది ఇరగవండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ముందుగా ఒక బౌల్లో కొంచెం పౌడర్ అయితే తీసుకోండి. పౌడర్ తీసుకున్న తర్వాత అందులో కొంచెం సాఫ్ట్ టచ్ కానీ కొంచెం కంఫర్ట్ గానీ అయితే వేయండి. ఇప్పుడు ఆ రెండు బాగా అయితే మిక్స్ అయితే చేయండి. మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం కాటన్ అయితే మొత్తం దానికి ఆ కాటన్కి ఇదంతా అంటేటట్టు బాగా అయితే స్ప్రెడ్ అయితే చేయండి. అసలు దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం. మనం వాషింగ్ మిషన్కి బట్టలు వేసిన తర్వాత మనం ఆ మూత అనేది వెంటనే కానీ వేసేస్తే వాషింగ్ మిషన్ అనేది అదొక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుందండి. అలా కాకుండా ఇది కానీ వాషింగ్ మిషన్లో పెట్టి కానీ వేస్తే అసలు స్మెల్లే రాదండి. మనం బట్టలు అవి వాష్ చేసుకున్నప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసి బట్టలు అయితే వాష్ చేసేసుకొని బట్టలు తీసిన తర్వాత మనం కానీ ఆ కప్లో అదైతే అట్లాగే కానీ పెట్టేసామంటే అసలు వాషింగ్ మిషన్ అనేది అసలు బ్యాడ్ స్మెల్ రానే రాదండి. ఈసారి అయితే తప్పకుండా ఈ ట్రిప్ చేయండి. ఈ టిప్ అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే దోశ పిండి, ఇడ్లీ పిండి వాడుకున్న తర్వాత గిన్నెలో కొంచెం ఉంటే అలాగే పడేస్తాము. అలా పడేయకుండా దాంట్లో కొంచెం నీళ్ళు గాని పోసి చెట్లకు గాని వేస్తే చెట్లు అనేది మంచి బాగా వస్తాయండి. కొన్ని చెట్లకి ఈసారి అయితే తప్పకుండా పడేసే బదులు ఇలా రీయూస్ అయితే చాలా చేసుకోవచ్చు. చెట్లకైతే వేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే పాలు కాంచుకునేటప్పుడు పాలు పొయ్యి మీద పెట్టి ఏదైనా పని చేసుకుంటా ఉంటే పాలు విషయం మర్చిపోయి స్టవ్ అంతా పడి స్టవ్ అంతా పాడైపోయి పాలన్నీ కింద పోతాయి. అలా కాకుండా పాలు కాంచుకునే గిన్నెకి చుట్టూరు ఈ విధంగా కానీ నెయ్యి కానీ అప్లై చేసామంటే మనం హైలో పెట్టినా కానీ పాలు అనేది అస్సలకి పొంగనే పొంగవండి. ఈసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా టిప్ టాప్లో మనమైతే కొన్ని రోజులు వాడిన తర్వాత పనికిరావని పడేస్తాం. అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. బట్టలు ఆరేసేటప్పుడు బట్టలకి క్లిప్స్ పెట్టినా కానీ ఒక్కోసారి క్లిప్స్ అనేవి ఉండవు. అలాంటప్పుడు ఈ టిప్ టాప్‌లో పెట్టినా కానీ చాలా స్ట్రాంగ్ ఉంటాయి. బట్టలు అనేది అసలుకి ఎగరవండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా పాత టీ షర్ట్ అయితే ఒకటి ఉంటుంది కదా, అదైతే దాన్ని అయితే మొత్తం అయితే ఉల్టా చేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకొని దాన్ని గట్టిగా అయితే ఈ విధంగా వేసేసి మొత్తం దాన్ని అయితే ఈ విధంగా ఉల్టా అయితే చేయండి. మన ఇంట్లో మిక్సీ అవి వాడిన తర్వాత మనం అలాగే మిక్సీ అయితే పెట్టేస్తాము. అలా పెట్టేయడం వలన దాంట్లో దుమ్ము అవి పట్టిపోతాయి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మిక్సీ అంతా లాగేసి దాన్ని అయితే పాడు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మొత్తం ఇప్పుడు టీ షర్ట్ అయితే అందులో వేసేసి వైర్ను కూడా అందులో కానీ పెట్టేస్తే అసలు దుమ్ము పట్టదండి. ఆ ఎన్ని రోజులను అలాగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా హ్యాండ్ బ్యాగ్లో వాటర్ బాటిల్ పెట్టుకొని బజారుకు పోతుంటాం కదా, ఆ వాటర్ బాటిల్ అనేది పడిపోయి దాంట్లో ఉండే క్యారీ మొత్తం అనేది పాడైపోతాయి. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. ఆ వాటర్ బాటిల్కి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి సేఫ్టీ పిన్ కానీ వేసి పెట్టేసామంటే బాటిల్ అనేది అసలు కదలనే కదలదండి. దాని పక్కన క్యారీ పెట్టుకున్నా క్యారీ పాడవడం అలాంటివి ఏం జరగదు. స్కూలు పోయే పిల్లలకి ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా అవి అంటే దారపుండలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి వాడేసిన తర్వాత దాని ఎండింగ్ ఎక్కడ ఉంటుందో తెలియదు, చిందరవందరగా పడిపోద్ది. మళ్ళీ వాడాలనుకున్నప్పుడు అసలుకి చాలా వెతకాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. అక్కడైతే ఒక ఈ విధంగా స్టిక్కర్ ప్యాకెట్ ఒకటి తీసుకొని స్టిక్కర్ ప్యాకెట్ ఆ దారపుండ మొదట్లో కానీ పెట్టేసాను స్టిక్కర్ కానీ పెట్టేస్తే మనకు ఎప్పుడు కావాలో అప్పుడు దారం అనేది తీసుకోవచ్చు. చిందరవందర కాదు, మన టైం వేస్ట్ కాదు. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఈసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం అగ్గిపెట్టెలు అయితే తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి కానీ 2 రోజుల తర్వాత దాంట్లో ఉండే అగ్గిపుల్లలు అనేది మెత్త పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఏ పౌడర్ అయినా పర్వాలేదు, ఎక్స్పైరీ డేట్ అయిపోయిందన్నా పర్వాలేదు. ఆ పౌడర్ అగ్గిపుల్ల గీసే దగ్గర అంతా మొత్తం బాగా స్ప్రెడ్ చేసి ఒక నిమిషం తర్వాత కానీ అగ్గిపుల్లలు కానీ వెలుచుకుంటే అగ్గిపుల్ల అనేది చాలా బాగా వెలుగుతుందండి. ఇంకా నెక్స్ట్ స్టెప్, మిక్సీ జారు కడిగిన తర్వాత మనం అలాగే పెట్టేసి దాంట్లో ఉండే చెమ్మ వలన మిక్సీ జార్ అనేది పాడైపోద్ది. ఇలా ఒక కాటన్ క్లాత్ తుడుచుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక 10 సెకండ్లు ఈ విధంగా కనిపెడితే మిక్సీ జార్ అనేది అసలు పాడవనే పాడవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే సూదిలోకి దారం ఎక్కాలంటే చాలా కష్టం. ఒక బ్రష్ ఉంటే చాలు, సూదిలోకి దారం చాలా ఈజీగా ఎక్కించవచ్చు. ఈ విధంగా బ్రష్ మీద దారం పెట్టి పైన సూది ఈ విధంగా కనిపెడితే చాలా ఈజీగా ఎక్కించవచ్చు అండి. ముసలి వాళ్ళు కూడా చాలా ఈజీగా ఎక్కించవచ్చు. దీనివలన టైము సేవ్ అవుతుంది. చిన్నపిల్లలు ముసలి వాళ్ళు చాలా ఈజీగా ఎక్కించవచ్చు అండి. ప్లీజ్ మీకు కానీ వీడియో నచ్చితే లైక్.